నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 311. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అహంకారం ఉన్నంత వరకు ఆత్మజ్ఞానం లభించదు. అరయగా అహంకారము కరడుగట్ట అందదాత్మ జ్ఞానము నీకు అందబోదు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి అహము తొలగించుకొనుమయ్య సహనముంచి. అహము తొలగించుకొనుమయ్య సహనముంచి. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.